ఏదైనా ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకెళ్లేందుకు ఆయా కంపెనీలు ముఖ్యంగా సెలబ్రిటీలను నియమించుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా Supreme Court ఈ సెలబ్రిటీలకు సంబంధించి, ఈ అడ్వర్టైజ్మెంట్లకు సంబంధించి ఒక కొత్త రకమైనటువంటి జడ్జ్మెంట్ ఇచ్చింది. ముఖ్యంగా అలాంటి ఉత్పత్తులు ఏవైనా జనాల్ని తప్పుదోవ పట్టించేలాగా ఉంటే మాత్రం సెలబ్రిటీలు ఎవరైతే దానికి అడ్వర్టైజ్మెంట్ చేస్తారో వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలన్నటువంటి విషయాన్ని Supreme Court చాలా స్పష్టంగా చెప్పింది. సో ఇలాంటి కేసు సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది Supreme Court. సో ఆ జడ్జ్మెంట్లో ఏముంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, ముఖ్యంగా సెలబ్రిటీలు ఇన్ఫ్లుయెన్సర్కి సంబంధించి ఈ కొత్త రకమైనటువంటి జడ్జ్మెంట్ వచ్చింది. యాక్చువల్గా ఏ కేసు నేపథ్యంలో ఇలాంటి జడ్జ్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది?
ఇది Indian Medical Association versus Union of ఇండియాలో ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో చాలా ఇన్నాళ్ళు మనకి ఒక రకమైన లీగల్ ట్రెండ్ ఉంటే ఇప్పుడు ఇది కొత్త ట్రెండ్ అని చెప్పుకోవచ్చు. ఎలాగంటే ఇన్నాళ్ళు ఎక్కువ శాతం ఎలా అనుకునేవాళ్ళు అంటే let the buyer beware, అంటే మీరు ప్రొడక్ట్ కొనేవాళ్ళు అవేర్నెస్తో ఉండండి ప్రొడక్ట్ కొనేటప్పుడు అనే ఆలోచన ఎక్కువ ఉండేది. బట్ ప్రొడక్ట్ అమ్మేవాడి రెస్పాన్సిబిలిటీని ఎక్కువ తీసుకొచ్చేవాళ్ళు కాదు. అంటే ప్రొడక్ట్ అమ్మేవాడు వాడు ఎలా అయినా ప్రోడక్ట్ని పబ్లిష్ చేసుకొని మార్కెట్లోకి తీసుకెళ్లే విధంగా వాడి నైజం ఉండేది. అంటే పూర్తి స్థాయిలో ఆ ప్రోడక్ట్ అమ్మేవాళ్ళు వాళ్ళ ప్రోడక్ట్ని ఎలా అయినా సరే తీసుకెళ్ళిపోవచ్చు. ఇక వాళ్ళు దానికి ఒక హద్దు అదుపు లేదు, ఏదైనా చెప్పచ్చు, వాళ్ళు దాని గురించి ఏదైనా చేసేయచ్చు. ఇది ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఇదివరకు మన ఇండియాలో కూడా ఇప్పుడు కొంచెం ట్రెండ్ తగ్గింది, కానీ దాని మీద స్ట్రిక్ట్ రెగ్యులేషన్స్ వచ్చాక ఇంతకు ముందు కూడా కొన్ని ప్రోడక్ట్స్ని పబ్లిక్లో చైన్ సిస్టమ్ ద్వారా నడిపేవాళ్ళు. అంటే మీరు ఫస్ట్ కొన్ని ప్రో ప్రోడక్ట్స్ వాళ్ళకి ఇచ్చేసి, ఒక కంపెనీ ప్రోడక్ట్ వాళ్ళకి ఇచ్చేసి ఈ ప్రోడక్ట్ని మీరు ఒక ముగ్గురికి సెల్ చేయండి, ఆ ముగ్గురు నుంచి ఒక పది మంది గ్రూప్ డెవలప్ చేయండి, ఈ పది మంది నుంచి ఒక హండ్రెడ్ థౌజండ్ గ్రూప్ డెవలప్ చేయండి అని చెప్పేసి పది రూపాయల వస్తువుని అక్కడ వంద రూపాయలు చేసి అమ్మే ప్రయత్నం చేసేవాళ్ళు. అంటే దీని అంతటికీ ఏం చూపించేవాళ్ళు అంటే మా కంపెనీకి ఈయన సో అండ్ సో హీరో లేకపోతే so and so influencer so and so person మాకు అడ్వర్టైజ్ ఇస్తున్నారు, ఇంత పెద్ద ప్రోడక్ట్ అనేది క్రియేట్ చేసేవాళ్ళు అనమాట. సో అక్కడ ఇన్నాళ్ళు ఒకవేళ ఒక కస్టమర్ ఏదైనా అప్రోచ్ అవ్వాలి చేయాలి అన్నా ఇతను చెప్పాడు కదా అని చెప్పేసి ఒక గుడ్డి నమ్మకం ఉంటుంది. అంటే అక్కడ ఏమవుతుంది, ట్రస్ట్ ప్రోడక్ట్ మీద కంపెనీ మీద కన్నా దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసే వ్యక్తి మీద నమ్మకంతో ప్రోడక్ట్ని కొంటున్నారు. అంటే ప్రోడక్ట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ అంటే అందులో ఏమున్నాయి యాక్చువల్గా అనేది కంపారిజన్ చూడకుండా మాత్రమే ఆ ఏదైతే ఫేస్ అడ్వర్టైజ్ చేసిందో ఆ ఫేస్ని చూసి వాళ్ళు కొంటున్నారు. ఇవాళ మోస్ట్ ఆఫ్ the మీరు చూడండి soaps ads, most of the actresses అంటే most of the heroines soaps సంబంధించిన యాడ్స్ ఇస్తారు. మోస్ట్ ఆఫ్ the heroes చూడండి కూల్ డ్రింక్స్ సంబంధించిన యాడ్స్ ఇస్తారు. సో ఇలా ఇప్పుడు ఏమైపోయింది, మెడికల్ ఫీల్డ్కి కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటువంటి తరుణం కొత్తగా తలెత్తింది. ఇప్పటికే ఫార్మా సెక్టారు బిజినెసెస్ మీద బిజినెస్ చేసుకుంటుంటే కొత్త పంతాలో ఇది ఒకటి వచ్చింది. అంటే పూర్తి స్థాయిలో అనుమతులు లేని ప్రోడక్ట్ని మార్కెట్లోకి celebrities అనేది మీరు అడ్వర్టైజ్ చేసేటప్పుడు మీరు కాషన్గా ఉండడం లేదు. You should be very careful. ఎందుకంటే public are relying on you. People మిమ్మల్ని నమ్ముతున్నారు, ప్రజలు మిమ్మల్ని నమ్మి ప్రోడక్ట్ని కొంటున్నారు. ప్రోడక్ట్ తయారు చేసే కంపెనీని కాదు, మ్యానుఫ్యాక్చరర్స్ ఏదైనా చేస్తారు. సో అందుకని ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఈ అడ్వర్టైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళు ఒక సెల్ఫ్ డిక్లరేషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో భారత్ సేవా పోర్టల్ అనే దాంట్లో, బ్రాడ్కాస్ట్ సేవా పోర్టల్ అనే దాంట్లో ఇవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అవైలబుల్ పెట్టుకోవాలి అని చెప్పేసి క్లియర్ కట్గా గైడ్లైన్స్ పాస్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది ఈ క్లియర్ ఈ గైడ్లైన్స్ని ఫ్రేమ్ చేయమని కూడా మినిస్ట్రీకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో విత్ ఇన్ ఫోర్ వీక్స్లో ఇవన్నీ అవైలబుల్ ఉండాలి అని చెప్పేసి క్లియర్గా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటే విషయం ఏం ఉండదండి, మిమ్మల్ని నమ్మి ప్రోడక్ట్ కొనాల్సిన అవసరం ఏంటనేది సగటు పౌరుడు ఆలోచించాలి, అంటే వినియోగదారుడు ఆలోచించాలి. ఇక్కడ ముఖ్యంగా నేను ఇవాళ వెళ్తున్నాను, సో ఇప్పుడు నాకు ఒక ప్రోడక్ట్ కొనాలి అనిపించింది, సమెక్స్ ఒక పెన్ కొనాలి అనుకున్నాను. సో ఆ పెన్ ఒక ఐదారు రకాల పెన్స్ చూశాను, అంటే సేమ్ కాస్ట్ సేమ్ కాస్ట్లోనే ఐదారు రకాల పెన్స్ చూశాను. బట్ ఏదైనా పెన్కి ఒక సెలబ్రిటీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను అనుకోండి, నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎక్కడికి వెళ్తుంది అంటే ఆ సెలబ్రిటీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన దాని వైపు వెళ్తుంది. మీకు అక్కడ దాకా వద్దు, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనోహర్ పారికర్ గారు ఉన్నారు కదా, మీకు ఐడియా ఉంది, గోవా సీఎం చేశారు, తర్వాత మనకి డిఫెన్స్ మినిస్టర్ చేశారు మనోహర్ పారికర్ గారు. ఆయన డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒక చిన్న ఉదాహరణ, ఇండియన్ మిలిటరీకి బ్రాండెడ్ షూస్ని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి ఒక కంపెనీ బ్రాండెడ్ షూస్ని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. The those are worthy of thousand rupees అండి, అంటే almost it cross ten thousand above, చాలా ఎక్కువ ఉండేది అది, చాలా ఎక్కువ కాస్ట్కి మనం ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. ఆయన ఎందుకో దాని మీద he has started, అంటే ఇంత కాస్ట్ పెట్టి షూస్ మన ఇండియాలో లేవా, మనం అంతా ఇంపోర్ట్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఏంటి, మనకి ఇంత ఎందుకు పడుతుంది అని చెప్పి దాన్ని మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయడం. అంతకుముందు ఎలా ఎలా ఇచ్చారు ఈ కంపెనీస్కి, ఏజెన్సీస్కి ఈ కాంట్రాక్ట్స్ అని ఎలా ఇచ్చారని చెప్పేసి ప్రీవియస్ గవర్నమెంట్స్ ఆయన తవ్వడం మొదలు పెడితే it was a utter shocking అండి. ఆ షూస్ అబ్రాడ్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కదా, బట్ అవి రాజస్థాన్లో ఒక మారుమూల ప్రాంతంలో తయారవుతున్న షూస్, చిన్న స్మాల్ స్కేల్ ఫ్యాక్టరీలో తయారవుతున్న షూస్ని ఇక్కడి నుంచి ఆ కంపెనీ పర్చేస్ చేసి అక్కడికి చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి మనకి ఇంపోర్ట్ చేస్తున్నట్టుగా బ్రాండ్ క్రియేట్ చేసేసి రేట్ కూడా మోర్ దెన్ మనకి ఇక్కడ దొరికేదానికన్నా ఫోర్ టైమ్స్ ఎక్కువకి మళ్ళీ తిరిగి ఇండియన్ గవర్నమెంట్కి అమ్మింది. ఇంత పెద్ద ఇది కూడా అంటే ఇండియన్ మిలిటరీకి ఇచ్చే ఒక ప్రోడక్ట్లోనే అంత జరిగింది అంటే సామాన్యుల దాంట్లో ఎంత జరిగి ఉండాలి, అంటే డిఫెన్స్ సర్వీసెస్కి ఇచ్చేది జరిగింది అని చెప్పేసి అప్పుడు చెప్పారు. అంటే ఆయన ఇది డిటెక్ట్ చేసి లేదు మన దగ్గర దేశీ ప్రొడక్ట్స్ ఇవ్వాలి, ఇండియాలో తయారైనవి ఇవ్వాలి, వీళ్ళకి రీచ్ అయ్యేలా చేయాలి. ఇది ఓపెన్గా ఆయన ఇంటర్వ్యూలో చెప్పిన మాట, నేమన్నది కాదు. గడ్కరీ గారు కూడా తర్వాత దీన్ని స్టేట్మెంట్ సమర్థించినట్టున్నారు. ఇవన్నీ చెప్పారు వాళ్ళు. అంటే ఇలా మన దగ్గర తయారయ్యే ప్రోడక్ట్ బయటికి వెళ్తూ దానికి కొత్త ముందు అంటే ఒక మనిషి నుంచి ఇంకోళ్ళు, ఈ సెలబ్రిటీ వచ్చాడు ఇంకొక రూపాయి పెరిగింది ప్రోడక్ట్కి, ఇంకొకళ్ళు వచ్చారు మళ్ళీ ఇంకొక రూపాయి పెరుగుతుంది. సో దీన్ని ఇక్కడ నుంచి బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం అని చెప్పి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయడం వల్ల ఇంకొక రూపాయి పెరుగుతుంది. అంటే ఇక్కడ కొనే వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఈ ఈ ఇవన్నీ చూడట్లా, ఎవరు అడ్వర్టైజ్ చేశారు, దాని రేట్ ఎంత ఉంది అంటే ఒక ఒక మైండ్ సెట్లోకి ఏం తీసుకొచ్చారంటే ఇది ఒక రూపాయి ఉంటే this a branded product, ఒక రూపాయి ఎక్కువ ఉంటే branded product, quality product. But అంతకన్నా మంచి ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉన్నా దాని వైపు మనం మొగ్గు చూపలేని పరిస్థితి అవుతుంది. అలా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అప్రోప్రియేట్ పర్మిషన్స్ కూడా లేకుండా మార్కెట్లోకి పూర్తిగా రిలీజ్ చేసి అడ్వర్టైజ్ చేయడం వల్ల కూడా వీళ్ళకి ఏదైనా హాని జరిగిన తర్వాత ప్రశ్నించలేని పరిస్థితి వస్తుంది. సో ఆ తరుణంలో మాత్రమే గౌరవ కోర్టు వారు సీరియస్ అవ్వడం జరిగింది.
అంటే ఇలాంటి ఒకవేళ అది మిస్లీడ్ అయినటువంటి ప్రోడక్ట్ అయితే మాత్రం సో జనరల్గా celebrities పైన ఎలాంటి కేసెస్ బుక్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి? ముఖ్యంగా వాళ్ళు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి దానికి, అంటే ఒక బ్రాండ్ని ఎంపిక చేసుకునేటప్పుడు?
ఖచ్చితంగా అంటే ఆ ప్రోడక్ట్ బ్యాన్ చేయించేంత వరకు వెళ్ళొచ్చు. They are extent to that liable. ఏదైనా వాళ్ళకి గనక నష్టం జరిగితే అంతవరకు వాళ్ళని లైబుల్ చేసేంత వరకు ఉంటుంది. ఎందుకంటే వన్స్ వాళ్ళని మినిమం బేసిక్గా ఆ ప్రోడక్ట్ గురించి ఎగ్జామిన్ చేసి తెలుసుకోవాల్సిన నెసెసిటీ ఉంది. ఎందుకని వాళ్ళు they are taking the consideration some amount వాళ్ళు తీసుకొని వాళ్ళు దాన్ని అడ్వర్టైజ్ చేస్తున్నప్పుడు సో దానివల్ల సామాన్యుడికి హాని జరిగితే ఖచ్చితంగా they will be liable అండి. Company will be the liable, వాళ్ళు కూడా లైబుల్ అవుతారు. అదే Supreme Court వారు చెప్పింది స్పష్టంగా, మీరు గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయండి, వాటికి సంబంధించిన అప్రోప్రియేట్ గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయండి, రిలీజ్ చేయండి. సో పబ్లిక్కి అవేర్నెస్ రావాలి, పబ్లిక్కి తెలియాలి, పబ్లిక్ ట్రస్ట్ బ్రీచ్ అవుతుంది, సామాన్యుడు పెట్టుకున్నటువంటి నమ్మకం వమ్ము అవుతుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయడం కోసం మాత్రమే స్ట్రింజెంట్గా ఇప్పుడు తీసుకురావడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు మనకి తెలిసినప్పుడు ఆ ప్రోడక్ట్ ఫ్రాడ్ అయినా లేదంటే నాసిరకంగా ఉందనో తెలిసినప్పుడు డైరెక్ట్గా సెలబ్రిటీ మీద కంప్లైంట్ మనం చేయాలా, లేదంటే ఎట్లా ఉంటుంది ఆ ప్రాసెస్?
ఇప్పుడు డైరెక్ట్గా ఇందులో ఒక రకమైన ఆప్షన్ ఏంటంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ మినిస్ట్రీకి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, లేదా మీరు కోర్టు వారి దగ్గర డైరెక్ట్ పిటిషన్ వేసుకోవచ్చు, లేదా నేను ఈ ప్రోడక్ట్ వల్ల మోసపోయాను అని చెప్పేసి మీరు క్రిమినల్ కేసు కూడా పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. అలా చాలా మెనీ సందర్భాల్లో ఇదివరకు ప్రీవియస్ కేసెస్ పెట్టున్నాయి. బట్ ఇక్కడ నుంచి మాత్రం పందా మారుతుంది, డైరెక్ట్ కంప్లీట్ ప్రోడక్ట్ బ్యాన్ వరకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది ఈసారి.
ఓకే,
అలానే ఇప్పుడు మనకి ఆ ఒక పర్టికులర్ కంపెనీకి సంబంధించిన మెడిసిన్స్ కూడా మనం బ్యాన్ చేయడం జరిగింది పూర్తి స్థాయిలో. ఈ అడ్వర్టైజ్మెంట్స్ సరిగ్గా లేవు, ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఎందుకు చేశారు, వీటికి ఎక్కడి నుంచి పర్మిషన్స్ వచ్చాయి, ఈ దీనికి అసలు ప్రాపర్ మెడికల్ పర్మిషన్స్ లేవు కదా, దీన్ని ఎందుకు మార్కెట్లోకి రిలీజ్ చేశారని చెప్పేసి కంప్లీట్గా దాన్ని బ్యాన్ చేయడం కూడా ఇప్పుడు జరిగింది. గౌరవ Supreme Court వారి గైడ్లైన్స్ ఇప్పుడు అవి మార్కెట్లో కూడా అవైలబుల్ లేవు. సో అందుకని చెప్పేసి ఈ ఇట్లాంటి గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయడం అనేది చాలా ముఖ్యం.
సో ఈ జడ్జ్మెంట్ చూస్తే ఏమనిపిస్తుంది? అంటే దీని ద్వారా కొంతమేర ప్రోడక్ట్ సంబంధించిన క్వాలిటీ పెరిగేటువంటి అవకాశం ఉందా, ఏమనిపిస్తుంది? ఈ జడ్జ్మెంట్ జనాలకు ఎట్లా ఉపయోగపడుతుంది?
ప్రోడక్ట్ క్వాలిటీ అనేది యూజువల్గా మెయింటైన్ చేయాలండి. ఏ కంపెనీ అయినా సరే ఒక ప్రోడక్ట్ని మనం కొంటున్నాము అంటే క్వాలిటీ అనేది మెయింటైన్ చేయాలి. ఇప్పుడు కొనే వినియోగ కస్టమర్ కూడా ఎలా చూస్తాడు, క్వాలిటీ ఉంటేనే పే చేయాలి అనుకుంటాడు. బట్ ఈ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ని కూడా మార్కెట్ చేసుకోవాలి కదా. ఈ marketing is a common thing, బిజినెస్లో అనేది marketing is a common thing. But marketing కూడా ఒక ఎక్స్టెంట్ లెవెల్ ఆఫ్ లిమిటేషన్స్ ఉంటాయి. లిమిటేషన్స్ హద్దులు దాటద్దు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సే ఇప్పుడు మీరు ఒక గాజు గ్లాస్ కొన్నారు, ఈ గాజు గ్లాస్ని మీరు ఇక్కడ నుంచి వేశారు, పగలదని చెప్పారు, it's a believable.
అది పగలలేదు అనుకుంటే ఒక చిన్న బిలీవ్, అంత మందం ఉంటుంది, మేము ఆ క్వాలిటీ ఇస్తాం, పగలదని చెప్తే that's a believable. అదే మీరు టెన్త్ ఫ్లోర్ నుంచి చేసినా పగలదు అని చెప్పి ఒక సెలబ్రిటీ వేసి చూపించి అది పగలలేదు అని చెప్తే అది బిలీవబులా? సో ఇవాళ అడ్వర్టైజ్మెంట్ తీరు అలా ఉన్నాయి. ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్కి ఎక్కువ ఫ్లాట్ అవుతున్నారు. సో ఆ ప్రోడక్ట్ని బ్లైండ్గా బిలీవ్ చేసి కొనడానికి ముందుకెళ్తున్నారు. సో ఈ తరుణం అనేది మారాలి అని చెప్పేసి చెప్పడం it's a welcoming judgement, చాలా మంచి జడ్జ్మెంట్ ఇది.
అంటే ఇప్పుడు ఆన్లైన్లో చాలా వీడియోస్లో మనం చూస్తున్న వీడియో చూసేటప్పుడు పెయిడ్ ప్రమోషన్ అని వస్తూ ఉంటుంది. సో నిజంగా అంటే పెయిడ్ ప్రమోషన్ అని చూసినప్పుడు మనం ఆ ప్రోడక్ట్ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన అవసరం ఉంటుందా?
ఖచ్చితంగా ఆలోచించాలి. వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి, ఈ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయొచ్చా లేదా, ప్రమోట్ చేస్తే ఎంత ఎక్స్టెంట్ ప్రమోట్ చేయాలి. అలా ఎందుకండి ఇప్పుడు కొన్ని ప్రోడక్ట్స్ని అవి ఆల్మోస్ట్ ఎంత ఉంటాయంటే చివరిలో ఈ రెండు సేల్ స్టాక్ అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటారు. సో డ్యామేజ్డ్ ప్రొడక్ట్స్ వస్తూ ఉంటాయి ఒక్కోసారి. ఆ డ్యామేజ్డ్ ప్రొడక్ట్స్ వచ్చినప్పుడు who will take responsible? ఈ ప్రోడక్ట్ రిటర్న్ అవ్వదు, కొత్త ప్రోడక్ట్ రీప్లేస్మెంట్ రాదు, వీడి మనీ ఒక వారం రోజులు వాడు ఉంచుకుంటాడు, వీడికి మెంటల్ ఎగోని కాస్ట్ చేస్తాడు, అవన్నీ ఒక మేము అడ్వర్టైజ్మెంట్ చూసి కొన్నాము అని చెప్పేస్తుంటారు. సో వీటన్నిటికీ కత్తెర వేసేదే ఇలాంటి రెగ్యులేషన్స్.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎవరైనా celebrities కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, ఏదైనా ప్రోడక్ట్కి సంబంధించి అడ్వర్టైజ్ చేసినప్పుడు జనాల పైన వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు జనాలంతా కూడా వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నట్లయితే వాళ్ళంతా అట్రాక్ట్ అయ్యి వాటిని కొనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో తద్వారా ఆ ప్రోడక్ట్ బాగాలేనప్పటికీ కూడా వాళ్ళు మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి జడ్జ్మెంట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇలాంటి జడ్జ్మెంట్ రావడం ద్వారా కొంతమేర కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా కొంతమేర జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. వీడియో గజపతో శ్రవణ్, abn Andhra Jyothi, Hyderabad.